మెడికల్ క్యాంప్ నిర్వహించినందుకు మీ అందరి తరఫున వారికి మనసా వాచ కర్మ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ సందర్భంగా మీకు పేషెంట్కి కొన్ని ఆ యొక్క జబ్బును బట్టి మీకు ఉచితంగా సలహాలు, మందులు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ పేషెంట్లకి, పేషెంట్లు కాని వాళ్ళకి కూడా అందరికి కలిపి కొన్ని ఆరోగ్య సూత్రాలు, కొన్ని విలువైన సూత్రాలు కూడా చెప్పమని నేను మీ తరఫున నేను కోరుతున్నా. కోరమంటారా? వారు కొన్ని ఆరోగ్య సూత్రాలు చెప్తారు. ఖచ్చితంగా మీరు అవి విని పాటిస్తారని కోరుతున్నాను. దయించి వన్ బై వన్ ఎవరున్న పెద్దలు, డాక్టర్ గారు, ఆ తర్వాత కృష్ణ సారు,
నేను రెండు మాటలు మాట్లాడేస్తే ఫైనల్ అంతా సారే చూసుకుంటారు కాబట్టి వాళ్ళు పెద్దలు.
ముందు కృష్ణ సార్ మాట్లాడతారు.
వాస్తవంగా మనం చాలా మందిని చూస్తుంటాం, 90 సంవత్సరాల వాళ్ళు కూడా యాక్టివ్గా ఉంటారు. 110 సంవత్సరాలు ఒక ఆవిడ పుట్టినరోజుకి వాళ్ళ కూతురు, వాళ్ళ కూతురు, వాళ్ళ కూతురు, వాళ్ళ కూతురు అంతమంది వచ్చారు. ఆమె 110 సంవత్సరాలు వాళ్ళు నడవలేకుండా ఉంటే ఈమె హ్యాపీగా పైకి లేచి నిలబడి నడిచి వాళ్ళతోటి మాట్లాడుతుంది. కారణం ఏంటంటే ఆరోగ్య సూత్రాలు అంతే. ఇంకొకరికి కొంతమంది ఒంటి ఇది అని అంటారే, అంటే జీన్స్ ఇది మన పెద్దలు చేసినటువంటి, మా పెద్దలు చేస్తే పాపాలు పిల్లలకు వస్తాయంటే పాపాలు కాదు అవి జబ్బులు. అంటే ఆయనకి మందు సిగరెట్లు అవి అలవాట్లు ఉన్నాయి, ఆ జబ్బులన్నీ ఖచ్చితంగా ఆస్తులు ఇవ్వకపోయినా పిల్లలకి ఈ మాత్రం వచ్చేస్తాయి, జబ్బులు వస్తాయి. అలాంటప్పుడు మనం చేసుకోవాల్సింది ఏంటంటే ఆరోగ్య సూత్రాలు పాటించడం. వాస్తవంగా మీరు పొద్దున్నే లేచి నడవడం, కొంతమందికి అజీర్తి ప్రాబ్లం చెప్పారు, వేడి నీళ్ళు తాగడం, నడవడం, ఇలాంటి చిన్న చిన్న సూత్రాలతో ఆరోగ్యంగా ఉండొచ్చు. వాస్తవంగా నాకు పరిచయం కొన్ని సంవత్సరాలు అయితే అప్పటి నుంచి ఇప్పటిలాగా ఆయన యువకుడిగానే ఉంటాడు. మనమందరం చాలామంది ఆయనకంటే చిన్న పిల్లలు ఉన్నారు, వీళ్ళ అన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసారనుకోండి ఈయన తమ్ముళ్ళు అన్నలు అనుకోవాల్సిందే. అంటే ఆయన చాలా వరకు మెంటల్ టెన్షన్ ఇవన్నీ కూడా పక్కన పెట్టి ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు. ముందు ఎప్పుడు కూడా ఆరోగ్యానికి.